అనగనగా రంగవనం అనే ఒక దట్టమైన అడవిలో రంగయ్య అనే ఒక వృద్ధ కుందేలు ఉండేవాడు. ఆ అడవి మొత్తంలో మట్టి బొమ్మలు చేయడంలో రంగయ్యకు సాటి ఎవ్వరూ లేరు. ఆయన చేతిలో మట్టి పడితే చాలు, దానికి ప్రాణం వచ్చి పలుకుతుందా అన్నట్టుండేది. ఎన్నో ఏళ్లుగా దేవుళ్ల బొమ్మలు, పక్షుల బొమ్మలు చేసి అమ్ముతూ జీవనం సాగించేవాడు. రంగయ్యకు ఒక గారాబాల మనవరాలుంది. దాని పేరు బజ్జీ. బజ్జీ చాలా చలాకి పిల్ల. దానికి మట్టి పని మీద ఆసక్తి తక్కువ, సినిమాల మీద పిచ్చి ఎక్కువ. అడవిలో ఎక్కడ సినిమా పాట వినిపించినా, ముఖ్యంగా మహేష్ బాబు డైలాగ్ వినిపించినా చెవులు రిక్కించి వినేది. ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా, బుల్లెట్టు దిగిందా లేదా అన్నదే ముఖ్యం అంటూ మహేష్ డైలాగులు వల్లెవేస్తూ ఇల్లంతా సందడి చేసేది. కాని కాలం మారింది. రంగయ్య చేసే పాతకాలపు బొమ్మలకు ఇప్పుడు డిమాండ్ తగ్గింది. అడవిలో జరిగే వారం వారం సంతలో ప్లాస్టిక్ బొమ్మలు, రంగురంగుల బొమ్మల ముందు రంగయ్య మట్టి బొమ్మలు వెలవెలబోయేవి. తాతా, ఇప్పుడు ట్రెండ్ మారింది. జనాలకు కిక్కిచ్చేవి కావాలి. నువ్వేమో ఇంకా ఆ పాత బొమ్మలే చేస్తున్నావు అని బజ్జీ ఎప్పుడూ అంటూ ఉండేది. రంగయ్య నవ్వి, కళ ఎప్పుడూ పాతబడదు తల్లీ అని సర్ది చెప్పేవాడు. ఒకరోజు ఉదయం రంగయ్య మంచం మీద నుంచి లేవలేకపోయాడు. ఒళ్లంతా కాలిపోతోంది. తీవ్రమైన జ్వరం. బజ్జీ, రేపు పెద్ద సంత, సంక్రాంతి వస్తోంది కదా, గంగిరెద్దుల బొమ్మలు చేద్దామనుకున్నా, కాని నా వల్ల కావడం లేదు. చేతిలో మందులక్కూడా డబ్బుల్లేవు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. బజ్జీ గుండె కలుక్కుమంది. తాతయ్యను అలా దీనంగా ఎప్పుడూ చూడ్లేదు. తాతా, నువ్వు బాధపడకు, నేనున్నా కదా, నువ్వు విశ్రాంతి తీసుకో. ఈ వారం సంతకి బొమ్మలు నేన్ రెడీ చేస్తా అని ధైర్యం చెప్పింది. బజ్జీకి మట్టి కలపడం వచ్చు, కాని బొమ్మలు చేయడం రాదు. పెరట్లోకి వెళ్ళి మట్టిని చూస్తూ ఆలోచనలో పడింది. తాతయ్య గంగిరెద్దు బొమ్మ చేయమన్నాడు, కాని మామూలెద్దును చేస్తే ఎవరు కొంటారు? ఏదైనా కొత్తగా ఉండాలి, అదిరిపోవాలి అని ఆలోచిస్తుండగా దానికి టీవీలో చూసిన మహేష్ బాబు సినిమా గుర్తొచ్చింది. అవును, vaaranaasi బ్యాక్డ్రాప్లో ఒక అలంకరించిన ఎద్దుమీద మన సూపర్ స్టార్ మహేష్ బాబు కాలుమీద కాలేసుకుని కూచుంటే ఎలా ఉంటుంది? ఆ ఊహే అద్భుతంగా ఉంది కదా అనుకుంది బజ్జీ. వెంటనే పని మొదలుపెట్టింది. బజ్జీకి అదంత సులభం కాలేదు. మొదట ఎద్దు కాళ్ళు వంకరపోయాయి. మట్టి నిలబడలేదు. విసుగొచ్చింది. కాని తాతయ్య ముఖం గుర్తుకురాగానే పట్టుదల పెరిగింది. రాత్రంతా నిద్రపోలేదు. అడవిలో దొరికిన రంగురాళ్లను పొడిచేసింది. బంకమట్టిని మెత్తగా పిసికింది. ముందుగా ఒక భారీ ఎద్దును తయారుచేసింది. దానికి నుదుటన పసుపు, కుంకుమ, మెడలో గంటలు, వీపుమీద రంగుల దుప్పటి ఉన్నట్టు అద్భుతంగా చెక్కింది. ఇక అసలైన ఘట్టం ఆ ఎద్దుమీద మహేష్ బాబును కూర్చోబెట్టడం.
మహేష్ బాబు హెయిర్ స్టైల్ దగ్గర్నుంచి కళ్లకు పెట్టుకునే కూలింగ్ గ్లాసెస్ వరకు చాలా జాగ్రత్తగా చేసింది. ఒక కాలు ఎద్దుమీదానించి మరో కాలు కిందకు వేలాడేస్తూ చేతిలో ఒక కర్ర పట్టుకుని రాజసంగా కూర్చున్న మాస్ అవతార్ని మట్టిలో సృష్టించింది. ఆ బొమ్మ చూడగానే vaaranaasi వీధుల్లో మాస్ జాతర గుర్తొచ్చేలా ఉంది. ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా అని మహేష్ బాబు డైలాగ్ చెప్పింది. తెల్లవారింది. సంత మొదలైంది. బజ్జి తన బుట్టలో ఆ భారీ విగ్రహాన్ని తీసుకుని సంతకు వెళ్ళింది. చుట్టూ రంగురంగుల దుకాణాలు ఉన్నాయి. బజ్జి తన దుకాణం ముందు ఆ బొమ్మను పెట్టి దానిమీద కప్పిన గుడ్డను తీసింది. అంతే, వెళ్లేవాళ్లు వచ్చేవాళ్లు ఒక్కసారిగా ఆగిపోయారు. అరే, ఏంటిది? గంగిరెద్దు మీద మహేష్ బాబా? ఎంత స్టైలిష్గా ఉంది అని ఒక నక్క ఆశ్చర్యపోయింది. మట్టితో ఇంత మాస్లుక్ తేవడం నేనెప్పుడూ చూడలేదు. ఆ కళ్లజోడు, ఆ కూర్చున్న స్టైల్ చూడు, అచ్చం దిగివచ్చినట్టే ఉంది అని ఒక ఏనుగు మెచ్చుకుంది. చూస్తుండగానే జనం గుమిగూడారు. నాకు కావాలి అంటే నాకు కావాలి అని పోటీపడ్డారు. సాధారణంగా పది ఇరవై రూపాయలకు అమ్ముడుపోయే మట్టి బొమ్మ కోసం వేలంపాట మొదలైంది. వంద రూపాయలు ఒకరు, రెండు వందలు మరొకరు. చివరికి పక్క ఊరి నుంచి వచ్చిన ఒక పెద్ద పులి ఆ బొమ్మలోని క్రియేటివిటీని చూసి ముచ్చటపడి ఐదు వందల రూపాయలు అని చెప్పి ఆ బొమ్మను కొనుక్కున్నాడు. ఆ రోజు సంతలో అత్యధిక ధరకు అమ్ముడుపోయిన బొమ్మ అదే. బజ్జీ ఆనందానికి అవధులు లేవు. ఆ డబ్బులు తీసుకుని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళింది. డాక్టర్ని పిలిపించి తాతయ్యకు మందులిప్పించింది. పండ్లు, రొట్టెలు తెచ్చింది. కాసేపటికి రంగయ్య కోలుకున్నాడు. బజ్జీ జరిగిందంతా చెప్పి మిగిలిన డబ్బులు తాతయ్య చేతిలో పెట్టింది. తాతా, నువ్వు చెప్పిన గంగిరెద్దునే చేశాను. కాకపోతే దానిమీద మన సూపర్ స్టార్ని కూర్చోబెట్టాను అంతే అని నవ్వింది. రంగయ్య మనవరాలిని దగ్గరకు తీసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాకు మట్టిని బొమ్మగా మార్చడమే తెలుసు. కాని నువ్వు ఆ మట్టికి విలువను, ఆకర్షణను జోడించావు. కాలంతో పాటు మారడమంటే ఇదేనేమో అని గర్వంగా అన్నాడు. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే బజ్జిగాడు అని నవ్వింది. అప్పటినుంచి రంగయ్య, బజ్జి కలిసి బొమ్మలు చేయడం మొదలుపెట్టారు. రంగయ్య నైపుణ్యం, బజ్జీ కొత్త ఆలోచనలు తోడై ఇప్పుడు వారి రంగవనం మట్టి బొమ్మల షాపు ఆ అడవిలోనే ఫేమస్ అయిపోయింది. నీతి: అనుభవానికి ఆధునిక ఆలోచన తోడైతే విజయం ఖచ్చితంగా వరిస్తుంది. కథ నచ్చిందా ఫ్రెండ్స్? చూశారుగా మన బజ్జీ కొత్త ఐడియాతో తాతయ్య కష్టాన్ని ఎలా తీర్చిందో. ఇలాంటి మరెన్నో క్యూట్ కథలు మరియు సరదా కార్టూన్ వీడియోల కోసం మన CU Cartoonie ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. సీయూ!